Hi everyone, welcome back to our channel. మీకు ఈ వీడియో టైటిల్ చూడగానే అనిపించిందేమో ఏంటి ఏం జరిగింది అని చెప్పేసి స్టైలప్లో. చూడండి, ఇప్పుడు నేను చూపించేది ఈ వీడియోలో స్టైలప్కి వెళ్ళాము మేము. డిసెంబర్ 28 నుంచి 31 వరకు ఆఫర్స్ ఉన్నాయి. మంచి 299కి అన్నీ వస్తున్నాయని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చూసి వెళ్ళామన్నమాట. ఇది మేము 29కి వెళ్ళాము. చూడండి, అక్కడికి వెళ్ళేసరికి జస్ట్ వన్ డే ఆఫర్ ప్రైస్ ఉందని చెప్పేసి చాలామంది ఆ స్టైలప్ షోరూమ్కి వచ్చేసి చూడండి, ఎక్కడ అన్ని బట్టలన్నీ కింద పడిపోయి ఉన్నాయి. అసలు స్టాఫ్ కూడా వాటన్నింటినీ సెట్ చేయలేదు, ఎక్కడ అలాగే పడిపోయి ఉన్నాయి. అండ్ అలాగే చెప్పులు కానివ్వండి, స్టాండ్స్, ఈవెన్ ఆ బట్టలు అసలు ట్రయల్ రూమ్ కాదండి ఇది, జస్ట్ మనం నార్మల్గా చూస్తాం కదా షోకేస్ సెల్ఫ్స్ ఉంటాయి కదా, సో అవే అన్నమాట. చెప్పులు చూడండి, అసలు ఒకదానికొకటి సంబంధం కూడా లేకుండా ఈ విధంగా పడేశారండి అన్నీ. అసలు ఇందులో నుంచి మనం వెళ్ళి సెలెక్ట్ చేసుకొని తీసుకోవాలంటేనే ఏదోలా అనిపించింది. ఎందుకంటే అన్నీ అలా పడేసి వాటి మీద నుంచి అందరూ తొక్కుతూ నడుస్తూ. సో ఈ స్టైలప్ షోరూమ్ అయితే పాపం వాళ్ళు 3 డేస్ ఏదైతే ఆఫర్ పెట్టుకొని సేల్ అవుతుంది అనుకున్నారో, కానీ మొత్తం ఇలా అయిపోయిందండి షోరూము. బట్ అయినా కూడా జనాలు వస్తున్నారు. ఇంకా కింద పడిన వాటిని అండ్ అందులో నుంచి కూడా కొన్ని కొన్ని తీసుకొని కొంటున్నారనమాట. సో ఇవన్నీ మళ్ళీ వాళ్ళు సెట్ చేసుకొని జనవరి 1 నుంచి మళ్ళీ కొత్త స్టాక్ అనేది పెట్టాలని చెప్పేసి వాళ్ళు మొత్తం ఆ వచ్చిన కొత్త స్టాక్ కూడా మీకు చూపిస్తాను. సో ఈ విధంగా అటు చివర ఉన్నాయి కదా, అటు చివర ఉన్నవన్నీ కొత్త స్టాక్ అన్నమాట. పైన 2 ఫ్లోర్స్ ఉంది ఇది. ఇదైతే సనత్ నగర్ దగ్గర ఉన్న స్టైలప్ షోరూమ్ అండి. సో ఈ విధంగా మొత్తం పైన అయితే ఇంకా మొత్తం ఖాళీ అయిపోయింది. ఆ పైన కొంచెం కొంచెం ఏవైతే ఉన్నాయో ఇది మెన్స్ వాళ్ళకి సంబంధించిన బట్టలు అనమాట. సో ఆ ఉన్న వాటిలోనే కొంతమంది ఇంకా తక్కువకు వస్తాయని చెప్పేసి కొన్ని ఎంచుకొని కూడా తీసుకున్నారనమాట. కానీ ఇప్పుడు ఇందులో ఈ కింద పడిన వాటి నుంచి కూడా మళ్ళీ రీయూస్కి పెడతారా లేకపోతే కొత్త స్టాక్ పెడతారా ఏంటి అనేది అస్సలు మాకైతే ఆ వెళ్ళిన 10 మినిట్స్ మేమైతే చాలా షాక్ అయిపోయాము. ఇప్పటివరకు ఎప్పుడు ఏ షోరూము ఎన్ని ఆఫర్స్ ఉన్నా ప్రైజెస్ ఉన్నా కూడా అసలు ఇలా అవ్వడం మేమైతే ఎప్పుడు చూడలేదండి. ఇదే ఫస్ట్ టైం ఇలా చూడడం ఒక షోరూమ్ని. అండ్ అది అలా పడడము, అవన్నీ పడేసి ఉండడము ఒక ఎత్తు అయితే, అసలు స్టాఫ్ కూడా అసలు అందరూ అలాగే చూస్తూ ఉన్నారు తప్ప ఎవరు అలా చేయకండి, అలా పడేయకండి అని ఎవరు చెప్పట్లేదు. అండ్ వాటిని తీసి మళ్ళీ సర్దడం కానీ మళ్ళీ కరెక్ట్గా పెట్టడం కానీ అలా కూడా ఏమీ చేయలేదన్నమాట. సో ఇదైతే నేనైతే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేసిందండి. బట్ మళ్ళీ మళ్ళీ మనము ఫస్ట్ నుంచి వెళ్తే మాత్రం ఇదంతా ఇలా ఉండకపోవచ్చు, బాగుంటుంది అనుకుంటున్నాను. అండ్ ఒకవేళ మీరైనా సరే మీ ఎప్పుడైనా ఆఫర్స్ ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు ఇలా మాత్రం చేసుకోవద్దు. ఎందుకంటే పాపం వాళ్ళు కూడా చాలా కష్టపడాలి, మళ్ళీ ఇవన్నీ సెట్ చేసుకొని తీసుకోవాలి, మళ్ళీ వీటన్నింటినీ అమ్మాలి, సేల్ చేయాలి అంటే ఇది చాలా పెద్ద నష్టం కదండి. సో మీరు కూడా ఇలాంటిది ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేశారా? ఒకసారి వీడియో చూసాక కామెంట్ చేయండి. Thank you.